గిరిజనులు దళితులపై జరిగిన దాడికి నిరసనగా మహబూబాబాద్లో BRS తలపెట్టిన గిరిజన రైతు ధర్నాకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల 25న ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అనుమతిస్తూ ధర్నాలో 1000 మంది మాత్రమే పాల్గొనాలని షరతు విధించింది. అయితే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గిరిజన రైతు ధర్నా ఇవాళ చేపట్టాలని BRS పార్టీ నిర్ణయించింది. కానీ పోలీసులు అనుమతించకపోవడంతో గిరిజన రైతు ధర్నాకు అనుమతి ఇవ్వాలంటూ BRS హైకోర్టును ఆశ్రయించింది. ధర్నాకు అనుమతిస్తూ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. చెప్పండి సవీన్.
BRS పార్టీ ఈ రోజు మహబూబాబాద్ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన రైతు మహాధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో BRS పార్టీ ఈ రోజు హైకోర్టును ఆశ్రయించింది. విచారణ జరిపిన హైకోర్టు సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మహాధర్నా కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా 1000 మందితో ప్రజలతో మాత్రమే ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని BRS పార్టీ నేతలకు సూచిస్తూ పర్మిషన్ ఇచ్చింది. ప్రధానంగా ఇటీవల లగచర్ల ఘటనపై BRS పార్టీ తీవ్ర స్థాయిలో అధికార కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేసింది. ముఖ్యంగా గిరిజన రైతులను టార్గెట్ చేసి కాంగ్రెస్ పార్టీ వారిని వేధిస్తుంది. రేవంత్ రెడ్డి సొంత అల్లుడి కంపెనీ కోసం భూములు సేకరిస్తూ ముఖ్యంగా లంబాడా గిరిజన రైతులను వేధిస్తున్నారు, వారిని రిమాండ్ చేశారంటూ BRS పార్టీ ఆరోపించింది. ఇప్పటికే ఢిల్లీ స్థాయికి అంశాన్ని తీసుకెళ్లి కేంద్ర మానవ హక్కుల సంఘంతో పాటు ఉమెన్ మహిళా సంఘం, మహిళా కమిషన్, అదేవిధంగా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్లను కలిసి వారి చేత వినతి పత్రాలు ఇప్పించారు. అదేవిధంగా వారికి పూర్తి స్థాయిలో అండగా ఉంటామంటూ కూడా BRS పార్టీ స్పష్టం చేసింది. అందులో భాగంగానే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో అంటే ఆ ఏరియాలో గిరిజనులు ఎక్కువగా ఉంటారు కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి గిరిజన వ్యతిరేక విధానాలను మహాధర్నా నిర్వహించి ఆ ధర్నా వేదికగా ప్రజలకు చెప్పాలని BRS పార్టీ భావించింది. అందులో భాగంగానే ఈ రోజు మహాధర్నా నిర్వహించాలని BRS పార్టీ నిర్ణయించినప్పటికీ నిన్న రాత్రి పోలీసులు పర్మిషన్ లేదంటూ స్థానికంగా ఉన్నటువంటి BRS పార్టీ నేతలకు తెలపడంతో రాత్రి జిల్లా ఎస్పీ ఆఫీస్ ముందు BRS మాజీ మంత్రి సత్యవతి రాథోడ్తో పాటు మాజీ ఎంపీ మాలోత్ కవిత, అదేవిధంగా మాజీ MLA Shankar Naik, BRS party Rajya Sabha MP Vaddiraju Ravichandra SP office ముందు బైఠాయించి నిరసన తెలిపిన పరిస్థితి మనకు కనపడింది. ఈ రోజు హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు BRS ధర్నాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సభకు అనుమతినిచ్చింది. అదేవిధంగా 1000 మందితో మాత్రమే సభ నిర్వహించాలంటూ BRS పార్టీ నేతలకు హైకోర్టు కొన్ని సూచనలు చేసింది. ముఖ్యంగా హైకోర్టు తీర్పునివ్వడం పట్ల BRS పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం మా గిరిజనుల కోసం తలపెట్టిన మహాధర్నాను జరగనీయకుండా అడ్డుకున్నప్పటికీ కోర్టుకు వెళ్లి విజయం సాధించామంటూ BRS పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు.
Right, thank you Saveen.